సెంటర్ అది
బ్యాక్ వచ్చాను.
అన్న
కింద డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఒకసారి కట్ చేయండి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఒకసారి ఒకసారి ఇక్కడ సార్.
సార్ మీరు దగ్గరకు
రండి రండి దగ్గర రండి.
సార్ మీరు మేడం మీరు ఇటు
సార్ ఇక్కడ చూడండి సార్. Sreemukhi here sir, Sreemukhi here.
Madam మీరు
సార్ ఇక్కడ చూడండి సార్.
రెడీ. ఒకసారి
Sreemukhi Sreemukhi ఇక్కడ చూడండి.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ Sreemukhi
ఇక్కడ ఇక్కడ
Sreemukhi గారు ఇక్కడ చూడండి.
అది వల్ల
లుకే లుకే
ఇక్కడ ఇక్కడ
లుకే లుకే Sreemukhi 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 ఇక్కడ ఒకసారి చూడండి. లుకే లుకే ఇక్కడ పైకి ఇక్కడ
ఒకసారి ఇక్కడ
బ్యాక్ వచ్చారు.
వైట్ బ్యాక్గ్రౌండ్.
డే టు డే life లో మేము ఎంత బిజీగా ఉంటామో బ్యూటీకి కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. ఆ, ప్రతిరోజు పార్లర్కి వచ్చి you know మమ్మల్ని మమ్- మేము you know beauty పట్ల కేర్ తీసుకోవడం చాలా కష్టం. బట్ ఇలాంటి కొత్త పార్లర్స్ ఓపెన్ అయినప్పుడు, especially today Manvi's Beauty Studios open అయింది, wishing all of you all the very best and congratulations. Place కూడా చాలా బాగుంది. సో డెఫినెట్లీ ఇక్కడికి వస్తాను. And Beauty is one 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 such important thing. మేము రోజు షూట్స్ చేస్తూ మేకప్స్ చేస్తూ చాలా బిజీగా ఉంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు షెడ్యూల్స్ అట్లా వచ్చి ఒక్కసారి రీజువినేట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అమీర్పేటలో ఇది one of the best best చాలా పెద్ద పార్లర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All the very best all of you.
Okay, ఎప్పుడు మేకప్ లో సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి
Thank you. అందుకే నేను చాలా లేజీ, స్కిన్ యా స్కిన్ పట్ల ఎక్కువ కేర్ తీసుకోవడం నాకు చాలా కష్టం. But thanks to all my makeup mens and hair stylist, వాళ్ళు చాలా బాగా మంచి ప్రోడక్ట్స్ యూస్ చేసి చేస్తున్నారు కాబట్టి my skin is sustaining. Yeah,
మిమ్మల్ని ఫాలోవర్ గురించి ఏదైనా health tips?
health tips, yeah, summer వస్తుంది అని అన్నారు కాబట్టి drink lots and lots of water. ఎంత తాగితే అంత స్కిన్ గ్లో ఉంటుంది. So yeah, that is one good thing that but I eat clean and healthy.
so స్పెషల్గా మీరు follow yeah food గురించి.
Yeah, I eat clean and healthy and I eat on times కాబట్టి it is helpful. Movie details అతి త్వరలో, అంటే ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో బజ్ అవుతుంది, బట్ నా తరపు నుంచి కన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. So very soon the first look and posters will come out. Yeah,
So మీకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. సో వాళ్ళని చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది మీ ఫ్యాన్స్ గురించి ఏదైనా?
కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కంపేర్ చేసుకుంటే టూ థౌజండ్ సిక్స్టీన్ లోనే అది టెన్ టైమ్స్ ఎక్కువ పెరిగింది Patas షో వల్ల. సో I'm really happy, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పటిదాకా కూడా మీరు వస్తున్నప్పుడు రాములమ్మ పాటేసినప్పుడు I'm really happy. Yeah.
Visuals కావాలిగా మాకు వేయాలంటే.